డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మామూలుగా మార్కెటింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే అసలు మార్కెటింగ్లో ఏముంటుందంటే ఎక్కువ మనం చూసేది ఎక్కువ ఏం చూస్తుంటామంటే కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఏం చేస్తారంటే ప్రమోట్ చేస్తారు. దీన్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు అనే దానికి ఎన్నో విధాలుగా ప్రమోట్ చేయొచ్చు. ఒకసారి టీవీ అంటే కొంతమంది కొన్ని కంపెనీస్ టీవీ యాడ్స్ ఇవ్వచ్చు, కొన్ని కంపెనీస్ న్యూస్ పేపర్ యాడ్స్ ఇవ్వచ్చు, మ్యాగజైన్ యాడ్స్ ఇవ్వచ్చు, హోర్డింగ్స్ ద్వారా యాడ్స్ ఇవ్వచ్చు, ఈవెన్ FM radio ads కూడా ఇవ్వచ్చు, ఆల్ రేడియో మామూలు రేడియో కూడా యాడ్స్ ఇవ్వచ్చు, పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు, డోర్ టు డోర్ సెల్లింగ్ అవ్వచ్చు. ఇదంతా ఏంటి అంటే మార్కెటింగ్ లో ఒక కమ్యూనికేషన్ పార్ట్ అనమాట. It's all advertising. Company యొక్క ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ని ప్రమోట్ చేస్తుంటారు. సో ఇప్పటివరకు నేను చెప్పింది ఏదైతే ఉందో ఇవన్నీ మెథడ్స్ కూడా ట్రెడిషనల్ మార్కెటింగ్ కిందికి వస్తాయి. అయితే డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇంకొకటి ఉంది. డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటంటే ఆన్లైన్ ద్వారా చేసుకునే మార్కెటింగ్ విధానాన్ని డిజిటల్ మార్కెటింగ్ అని అంటారు. Let's say social media ద్వారా చేసుకునే మార్కెటింగ్ ని కానీ, లేకపోతే వెబ్సైట్ ద్వారా చేసుకునే మార్కెటింగ్ కావచ్చు, మొబైల్ యాప్ ద్వారా చేసుకునే మార్కెటింగ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఈమెయిల్ ద్వారా చేసే మార్కెటింగ్ కానీ ఏదైతే ఉందో డిజిటల్ ప్లాట్ఫామ్స్ ని ఏవైతే వాడుకొని మనం మార్కెటింగ్ చేస్తామో దాన్నే డిజిటల్ మార్కెటింగ్ అని అంటారు. సో ఇలా కనుక చూసుకున్నట్లయితే ఇంకా మనకి డిజిటల్ గా ఇంకా ఛానల్స్, ప్లాట్ఫామ్స్ చాలానే ఉన్నాయి. ట్రెడిషనల్ మార్కెటింగ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడ నుండి ఇప్పుడు చాలా కంపెనీస్ డిజిటల్ మార్కెటింగ్ వైపు వస్తున్నాయి. అండ్ కొన్ని భారీ బడ్జెట్ ఉన్న కంపెనీలు అయితే ట్రెడిషనల్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారు అండ్ డిజిటల్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారు. కొన్ని చిన్న కంపెనీస్, మీడియం బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఓన్లీ డిజిటల్ మార్కెటింగ్ కే పెడుతున్నారు బడ్జెట్ అంతా కూడా. ఎందుకంటే డిజిటల్ మార్కెటింగ్ అనేది కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది అండ్ తక్కువ స్పాన్ లో మనం రిజల్ట్స్ కూడా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఏంటంటే డేటా బ్యాకప్ ఉంటుంది అనమాట. డేటా మనకి అంటే ఏదైతే క్యాంపెయిన్ చేస్తుంటామో దాన్ని అది బెటర్ గా పర్ఫామ్ అవుతుందా లేదా అనేది మనకు వెంటనే తక్కువ టైంలో తెలుసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా బెటర్ ఉంటుంది compare with traditional marketing. So అందుకు మనం ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ ఎక్కువ కంపెనీస్ చేస్తున్నారు కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ లో ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అవి జాబ్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ కావచ్చు. మీరు ఒకవేళ డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ పెట్టి ఒకవేళ బిజినెస్ రన్ చేద్దాం అనుకున్నా సరే ఆపర్చునిటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ట్రెడిషనల్ మార్కెటింగ్ కంప్లీట్ గా అయిపోయిందా అంటే అయిపోలేదు. కాకపోతే ఏంటంటే ఆ ట్రాన్సిషన్ ఫేజ్ లో మనం ఉన్నాం. ట్రెడిషనల్ మార్కెటింగ్ నుంచి కంపెనీస్ డిజిటల్ మార్కెటింగ్ వైపు వస్తున్నాయి. బిగ్ కంపెనీస్ గురించి నేను చెప్తున్నా. చిన్న కంపెనీస్ అయితే ఆబ్వియస్లీ ఓన్లీ డిజిటల్ మార్కెటింగ్ చాలా వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ ద్వారా లీడ్స్ వస్తున్నాయి, సేల్స్ వస్తున్నాయి, they are happy with that. అయితే బిగ్ కంపెనీస్ బడ్జెట్స్ కూడా ఏవైతే ఉన్నాయో traditional marketing and big companies budgets ఏవైతే ఉన్నాయో traditional marketing and digital marketing తో కంపేర్ చేస్తే ఇనీషియల్ గా వీళ్ళు తక్కువ బడ్జెట్ తోనే స్టార్ట్ చేశారు. అంటే ఒక 10% 20% బడ్జెట్ అట్లా కేటాయించే వాళ్ళు. బట్ 2016 తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే మోర్ దెన్ 40% మార్కెటింగ్ బడ్జెట్ కంప్లీట్ గా డిజిటల్ వైపే పెడతారు అనమాట. వాళ్ళు బ్రాండ్ అవేర్నెస్ కోసం కావచ్చు, లేకపోతే ఈవెన్ యాడ్స్ కోసం కావచ్చు, అంటే కన్వర్షన్స్ కోసం, సేల్స్ కోసం ఏదైనా కావచ్చు. But they are increasing their digital ad spend అనమాట. Digital ad spends year on year కూడా మీరు చూడండి, అక్రాస్ the globe statistics చూడండి అండ్ ఇండియన్ స్టాటిస్టిక్స్ చూడండి, ఇది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇది ఇంక్రీజ్ అవుతూనే వెళ్తుంది. ఇంకా ఆపర్చునిటీస్ మనకి ఇంకా ఉంటూనే ఉంటాయి కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఆపర్చునిటీస్ ఉంటూనే ఉంటాయి. ఒకవేళ మీరు కనుక డిజిటల్ మార్కెటింగ్ లో కనుక మీరు కెరీర్ ని స్టార్ట్ చేయాలనుకుంటే ఏదో ఒక ఫ్రీలాన్సర్ గా కావచ్చు, ఒక జాబ్ అంటే కెరీర్ పరంగా స్టార్ట్ చేయాలనుకున్నా సరే, లేదా ఒకవేళ మీకు ఓన్ బిజినెస్ ఉంది, ఒక టాలెంట్ ఉంది, దాన్ని ఒకవేళ బెటర్ గా డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవాలనుకున్నా సరే డిజిటల్ బడి అందిస్తున్న డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో జాయిన్ అవ్వండి. మీకు మిమ్మల్ని ఒక ప్రాజెక్ట్ తో ప్రాక్టికల్ గా మీకు డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేను నేర్పిస్తాను. ఆల్రెడీ చాలా మంది నేర్చుకుంటున్నారు, రెగ్యులర్గా బ్యాచెస్లో జాయిన్ అయ్యి, ఒకవేళ మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక డెమో అటెండ్ అవ్వండి, ఇంకా ఫుల్ క్లారిటీ వస్తుంది. ఆ డెమోలో మీకు మొత్తం మీకు క్లారిటీ, మాకు ఒక 1 అవర్ కనుక టైం స్పెండ్ చేయగలిగితే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి. దాని తర్వాత మీరు ఇంకా ఇన్ఫార్మ్డ్ డిసిషన్, బెటర్ డిసిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you so much for watching this video.